పాలకులు అక్కడ పాలస్తీనా పాలస్తీనా మనం మనం అది విధానపరమైనటువంటి నిర్ణయం. మన మన భారతదేశ విధానం అది. శాంతిని కాపాడటం అనేది భారతదేశ విధానం. అందులో భాగంగా పాలస్తీనాను రక్షించవలసిన బాధ్యత మనం కూడా జాత్యహంకారం బాధితులమే. ఒకనాడు మనం మనం కూడా బ్రిటన్ జాత్యహంకార బాధితులమే. ఆ విధంగా ఉండటానికి నేల లేక, ఉండటానికి ఊరు లేకుండా, బ్రత వారికంటూ సొంత ప్రదేశం లేకుండా, సొంత దేశం లేకుండా ఆ విధంగా ఉంటున్నప్పుడు అరఫత్ ఆధ్వర్యంలో రాజ్యం ఏర్పాటైతే మొట్టమొదటి గుర్తించిన దేశం మన భారతదేశం. దాని దాని ఆధిపత్యాన్ని, ఆ భారతదేశ ఆ పాలస్తీనా దేశాన్ని, పాలస్తీనా సంబంధించిన సార్వభౌమత్వాన్ని అంగీకరించి గుర్తించినటువంటి దేశం మన దేశం. అటువంటి ఆ దేశానికి పాలకులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇవాళ పాలస్తీనాను విచ్ఛిన్నం చేస్తుంటే దాన్ని సహాయం చేయటం అంటే ఆ జాత్యహంకారంలో ఉన్నటువంటి ఆ లోపల ఉన్నటువంటి ఆ భావజాలం మన పాలకుల మన పాలకుల మెదడు నిండా కూడా ఆ భావజాలమే ఉంది. దేశ ప్రధాని కానివ్వండి, లేకపోతే ఆయనకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్ ఎవరికైనా కానీ, హిట్లర్ మోస ఉంది ఆయనలో, హిట్లర్ అంశం ఉంది, ముస్సోలిని అంశం ఉంది. అలాగే అమెరికా సంబంధించినటువంటి అందులో ఉన్నటువంటి ప్రజాస్వామ్యాన్ని పక్కన పెడితే అమెరికాలో ఉన్నటువంటి ప్రపంచ అహంకార, ప్రపంచానికి పెద్ద నేను పెద్ద పోలీసులు అనేటువంటి ఆ అహంకార అంశ మన నరేంద్ర మోడీలో ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రపంచంలో అనేక అనేక ఇబ్బందులతో కూడిన పరిస్థితులు ఈ కాలంలో కూడా చూస్తూ ఉన్నాం. ఒకరిని ఒకరు చంపుకుంటున్నారు. ఒకే మతంలోని మళ్ళీ భిన్నమైన శాఖలు ఉన్న చోట అనేక మంది మన ముస్లిం సోదరులు ఒకరిపైన షియాలు, సున్నీలు, ఇంకో భేదాభిప్రాయాలతో ఒకరికొకరు చంపుకుంటా ఉన్నారు. ఇలా రోహింగ్యాలు వాళ్ళు కూడా ముస్లిమ్సే. ఆ దేశాల నుంచి వెళ్ళగొడితే దిక్కుముక్కు వాళ్ళని చూస్తూ ఉంటే, ఆ బొమ్మలు చూస్తుంటే ఎండిపోయిన కడుపులతో చిన్న మన వణికలు వణికలు కనపడుతూ ఆ విధంగా చూస్తుంటే చాలా చాలా బాధాకరంగా ఉంటుంది. ఎప్పుడు మార్పు రావాలి, ఎలా మార్పు రావాలి? ప్రపంచంలో ఏ మనిషి అయినా మన మనలాంటి వాళ్ళే. ఎందుకంటే అందరి ఒంట్లో ప్రవహించే రక్తము ఒకటే, అందరి ఒంట్లో ప్రవహించే రక్తంలో గ్రూపులు ఉన్నాయి చూసారా.
B group, A group, positive, O positive. అమెరికాలో వాడిదైనా అదే రక్తం, బ్రిటన్లో వాడిదైనా అదే రక్తం, నల్లవాడిలో ఉన్న రక్తమైన అదే, బ్రౌన్స్గా పిలువబడే మనలో ఉన్న రక్తమైన అదే, అందరూ ఒకటే. మరి ఈ బుద్ధి జ్ఞానం ఎప్పుడు వస్తుందో ఆ అమెరికా లాంటి పాలకులకు, లేకపోతే నరేంద్ర మోడీ లాంటి పాలకులకు ఎప్పుడు వస్తుందో తెలవదు. కానీ వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే మీలాంటి వాళ్ళు మీ నిరంతర పోరాటాన్ని వదలకండి. ఏముంది, మీరు ఏం కోరుకుంటున్నారు? ఏమి కోరుకోవట్లేదు. నాకు తెలిసి శాంతి సంఘం పేరుతో కాకపోతే కొంచెం మంచి పేరు రావాలని ఒకటి కోరుకుంటారు. మా సుధాకర్కి ఏంటంటే నేను దీంతో ఇంకా నాకు మంచి పేరు రావాలని కోరుకుంటాడు. మా ప్రభాకర్ గారు లాంటి వాళ్ళు అది కూడా కోరుకోరు. అంతేనా? ఏమై కరెక్ట్? అంటే.